హాయ్ హలో నమస్తే, నా పేరు కరుణాకర్, పద్మావతి ట్రేడర్స్. సో నేనైతే ఈరోజు మన షేరిపల్లె గ్రామం దగ్గర టమాటా చేను విజిట్ చేసుకోవడానికి వచ్చిన. సో మొన్న చూసిన దానికి ఈ రోజుకైతే చాలా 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 రిజల్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది మొత్తం. అయితే చాలా రోజులు అవుతుంది రాక, మీ ముందుకు రాక. అయితే పెద్ద మనుషులు సామెత చెప్తారు, తీట ఉన్నోడే తోట పెట్టాలని. అయితే అది తప్పు అనుకోవద్దు ఎవరు కూడా. అంటే కష్టపడే శక్తి ఎవరికైతే ఉందో వాళ్ళు తోట పెట్టుకుంటే దానికి తగ్గట్టు ఫలితం వస్తుంది అనేటువంటి ఆలోచనతోటి తీట ఉంటే తోట పెట్టుకోవాలనే ఆలోచన చెప్పారు. కాబట్టి అయితే మందులు ఏది ఫస్ట్ ఏ విధంగా పనిచేస్తుంది అనేటువంటి మందులు ఫస్ట్ నేను ఎక్స్పెరిమెంట్ చేసుకున్న తర్వాత నేను ఫార్మర్స్కి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ రైతు ఏంటంటే నన్ను నమ్మి నా దగ్గరకు వచ్చిండు, నేను Dhara Crop Care వారిని నమ్మి కాన్ఫిడెంట్గా ఆ మందులు ఇవ్వడం జరిగింది. మరి చూస్తున్నటువంటి ఈ టమాటా చేను అసలు సీడ్ ఏంటి, దానికి కావాల్సినటువంటి ఏ మందులు ఎక్కిచ్చారు, మరి ఇప్పుడు ఈ స్టేజ్లో ఉంది. ఆల్మోస్ట్ దూర దూరని టమాటా పండ్లు కూడా మనకు వచ్చినాయి. మొన్న కొన్ని అవసరం ఉంటే కొన్ని తెంపిరట, ఒక నాలుగైదు బాక్సులు వెళ్ళాయి అంట. ఎన్ని మొన్న అంటే టూ డేస్ అవుతుంది. సో మనమైతే ఈ చైన్లో ఉన్నాం. ఇది వచ్చేసి సాలార్ సాలార్ సీడ్ ఇది టమాటా. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మరి ఒకసారి ఆయనను కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తా స్టార్ట్ లాస్ట్ మూమెంట్లో. ఒకసారి చైన్ చూద్దాం. ఇది అటు ఇటు పోతే మళ్ళీ ఎక్కువ పెద్ద దేవులు అని అంటారు. సో ఇది ఒక చైన్ చూద్దాం, ఇది ఒక చెట్టు చూద్దాం. చెట్టు లేవలేనంత స్థితిలో ఉంది మొత్తం. ఓ పర్రిపోయింది, దాన్ని గెలుకొద్ది గెలుపుతా అంత మళ్ళీ చేను. సో మొత్తం మీద ఇది. అయితే నేను చెప్పేది ఏంటంటే, నువ్వు మొక్క ఏదైనా పెట్టు, ఇత్రం అంటే ఇత్రం ఏదైనా పెట్టు, దాన్ని వంద రెట్లు దానికి న్యాయం తగు విధంగా చేసేటువంటి విధంగా నేను కంపల్సరీ దాని తగ్గట్టుగా మందులు ఇస్తాను. ఆ మందులు ఏంటంటే మన దగ్గర ఉంది అద్భుతమైన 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 ప్రోడక్ట్స్ ఉన్నాయి. నేను అంటే కంప్లీట్గా ఈ ఫార్మర్కి ఇచ్చినటువంటి మందులు ఏంటంటే Dhara Crop Care నుంచి నేను ఇవ్వడం జరిగింది. సో ఇంకా అనేక రకాల కంపెనీస్ కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ ఇవే నేను ఇవ్వడానికి గల కారణం ఏంటంటే, మామూలుగా మనం కాయ సైజు పెరగడానికి కూడా మనం థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అనేటువంటి ఫర్టిలైజర్ కూడా మనం డ్రిప్కి ఎక్కిస్తాం. మరి ఆ పర్సన్ ఎక్కించినా ఎక్కేయలేదా ఇది వరకు? మరి చెట్టు పెట్టిన తర్వాత వన్ వీక్ తర్వాత అంటే మొక్క నాటిన తర్వాత త్రీ డేస్కి ఏం ఎక్కించిన అంటే, ఫస్ట్ ఇది దగ్గరుండి నేను చూసుకున్నాను కాబట్టి దీనిపైన నాకు అవగాహన ఉంది కాబట్టి నేను చెప్తున్నా. మొక్కలు పెట్టిన తర్వాత మొత్తం కొట్టేస్తుంది. కొట్టేసి మూమెంట్లో ఏం చేసింది, దీనికి లుమెక్స్ అనేటువంటి మందు కింద డ్రిప్కి ఎక్కిచ్చేసిండు, ఏది సాయిల్ అప్లికేషన్ చేసిండు. తర్వాత కింద కుళ్ళిపోతుంది అని చెప్తే సిఓసి దాని మోడల్ ఏది ఇచ్చిండు, మనది అల్యూమ్ అనేటువంటి మందు మనది సాయిల్ అప్లికేషన్ చేసుకోవచ్చు, ప్లస్ స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. అది అయిపోయింది. ఈ రెండు అయిపోయిన క్రమంలో మళ్ళీ ఏం చేసిండంటే పెట్టిన వన్ వీక్ తర్వాత ఏం చేసిండంటే దీనికి హైవిటో ప్లస్ అనేటువంటి మందు మన Dhara Crop Care వారిది హైవిటో ప్లస్ అనేటువంటి మందు దీనికి ఎక్కించిండు. అయితే ఈ మొక్క పెట్టగానే దీనికి ఎక్కే అసలు హైవిటో ప్లస్ అనేది మనం ఎందుకు ఎక్కేయాలి? సరే కింద అంటే పురుగు చచ్చిపోతే మనం లుమెక్స్ ఎక్కించినాం, బూజు పట్టిపోయి ఏరు కుళ్ళిపోతే మనం అల్యూమ్ అనేటువంటి మందు మనం ఎక్కించినాం. మరి హైవిటో ప్లస్ ఎందుకు ఎక్కేయాలి అంటే అది ఎక్కేయడం వలన దానికి కావాల్సినటువంటి పోషకాలు ఏ విధంగా వస్తాయనేటువంటి విషయం గురించి నేను మీకు క్లారిటీ ఇవ్వడానికి నేను రావడం జరిగింది. అయితే ఈ హైవిటో ప్లస్ అనేది దాదాపుగా అందులో ఏడు కోట్ల బ్యాక్టీరియా ఉంటుందని చెప్పాను. అంటే మంచి బ్యాక్టీరియా ఏడు కోట్ల బ్యాక్టీరియా ఉంటుందని చెప్పి నేను ఇదివరకు వీడియోలో చెప్పడం జరిగింది. సో అది ఎక్కడం వలన మనం భూమి ఏదైనాప్పటికి కూడా భూమి మంచిగా మనం ఇత్తనం అంటే మొక్క నాటే ముందు ఒక్కసారి భూమిని ఆరబెట్టుకొని మంచిగా మొత్తం ఎండిన తర్వాత అందులో కొన్ని అదే కంపెనీకి సంబంధించిన వాటి ఇన్విటో గుళికలు చల్లుకొని ఆ తర్వాత వాటర్ ఇసుకొని మొక్కలు పెట్టడం జరిగింది. అది పెట్టిన తర్వాత ఆయన ఏం చేసిన హైవిటో ప్లస్ అనేది వన్ వీక్ తర్వాత ఎక్కిస్తే ఒక్క నాలుగు రోజుల్లోనే నాలుగు రోజుల్లోనే అది పదిహేను రోజుల చేను లాగా మారిపోయింది మొత్తాన్ని మొత్తం. ఒక వారం తర్వాత ఒక వారంలో పెట్టిన తర్వాత ఎక్కించిన వారం తర్వాత నాలుగు నుంచి వారం రోజుల తర్వాత అది ఏమైంది, పదిహేను ఇరవై రోజుల చేను లాగా మారిపోయింది. ఏకదమ్ వచ్చేసి అందరు ఏమన్నారంటే అది గండెక్కింది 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 అంటారు. అంటే గండెక్కింది అనేటువంటి పదం మన పెద్ద మనుషులు వాడతారు. అరే తోట బాగా గండెక్కిందిరా, దానికి ఏం మందులు కొట్టొద్దు అది ఇది అని చెప్పి మాట్లాడారు అన్నట్టు. సో ఇది చూస్తే నాకు ఫార్మర్ ఎంటర్ ఎంత ఎంటర్ ఎంత ఎంటర్ ఎంత నాకు చెప్తున్నటువంటి క్రమంలో నేను ఖచ్చితంగా నేను ఇక్కడికి వచ్చి చూడాలి, మనల్ని నమ్మి మన దగ్గరికి మన ప్రోడక్ట్ వాడుతున్నాడు కదా, నేను ఇచ్చిన నా మీద నమ్మకంతో వాడింది కదా, అదే నమ్మకంతో నేను Dhara Crop Care మందులు ఇవ్వడం జరిగింది. సో ఇచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా దీనికి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అనేటువంటి మందు ఎక్కేయలేదు, చేను పచ్చడ పచ్చ కావడానికి త్రిబుల్ నైన్టీన్ మందు ఎక్కేయలేదు, ఏది ఎక్కేయలేదు. ఆయన వాడిందల్లా ఒకటే, ఎప్పుడన్నా ఒకసారి దాదాపుగా ఇరవై రోజులకు ఒకసారి మందు కొట్టుకుంటు, అది కూడా మన లూమెక్స్ అనేటువంటి పురుగు మందు. ఇది మళ్ళీ స్పెషల్గా అందులోనే క్విల్ట్ అనేటువంటి మందు వచ్చి అంటే టమాటాకు స్పెషల్గా. అయితే సాధారణంగా ప్రజలు ఎక్కువగా ఏ ఇంట్లోనైనా కూడా కూరగాయలు ఒక కూరగాయలు ఉంటుండొచ్చు ఉండకపోతుండొచ్చు, కానీ కంపల్సరీగా టమాటాలు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రతిరోజు ప్రతి ఒక్క కూరలో వాడుకునేటువంటి ఇవి మన వెజిటేబుల్స్ ఇవి. అయితే వీటికి మన క్విల్ట్ అనేటువంటి మందు స్పెషల్గా అంటే ఎక్స్పెషల్లీ టమాటాకి, క్యాబేజీకి, క్యాలీఫ్లవర్కి ఎక్స్పెషల్గా ఈ మందు అనేది తయారు తయారు చేయడం జరిగింది. సో దీనిపైన నాకు అవగాహన ఉంది కాబట్టి నేను మాట్లాడుతున్నా. అయితే ఇది ఎక్కువ ప్యూర్ అంటే ఎలాంటి ఎక్కువ అధికంగా కెమికల్ అయితే కాదు, అధిక కెమికల్ అయితే కాదు. దానివల్ల ప్రాబ్లమ్స్ అవుతుంది అని చెప్పి సారు ఆలోచించి, ఒక రైతు బిడ్డగా సారు ఆలోచించి, రైతులు బాగుంటే రాజ్యం బాగుంటుంది, రైతులు బాగుంటే నేను బాగుంటున్నాను, రైతులు బాగుంటే సంస్థ బాగుంటుంది అని చెప్పి ఆలోచించి ఇన్ ఇందులో ఎక్కువ శాతం మన ఆర్గానిక్ ఆర్గానిక్గా ఇది ముందుకు తీసుకోవడం జరిగింది సారు. మన క్విల్ట్ అనేటువంటి మందు అది ఒక్కసారి మనం ఒక్కసారి స్ప్రే చేసుకుంటే మళ్ళీ పదిహేను ఇరవై రోజుల వరకు మనకి ఎలాంటి స్ప్రేయింగ్స్ అనేది అవసరం లేదు. అది కొట్టినాక మనం త్రీ డేస్ వరకు కూడా కాయ తెంపుకొని తినొచ్చు, అంత నమ్మకంగా ఉంటుంది. అంటే ఒకసారి ఫ్రిడ్జ్ ఏదైనా కూడా కడుక్కొని మనం వండుకోవాలి లేదా తినాలి. సో ఈ మందు ఎక్కించినప్పటి నుంచి చేను ఫార్మరు ఆ ఫేస్లో ఎంత ఎగ్జైటెడ్మెంట్ అంటే ఎంత సంతోషం అంటే, నేనైతే నేను ఇప్పుడు ఎంత సంతోషంగా చెప్తున్నానంటే అంతకు వెయ్యి రెట్లు ఆ రైతు ఆనందపడడం జరిగింది. సో నువ్వు ఏ ఇత్తనమైనా పెట్టుకోండి, మీరు ఏ సీడ్ అయినా పెట్టుకోండి, దాన్ని మెరుగుపరిచేటువంటి దమ్ము ఎక్కడ ఉంటుందంటే మనం వాడే మందులోనే ఉంటుంది. నేను ఖచ్చితంగా చెప్తున్నా. అయితే ఫార్మర్స్ యొక్క ఫీడ్బ్యాక్ తెలుసుకోవడమే కాదని చెప్పి నేను ఇన్ని రోజులు మీ ముందుకు రాలేదు. ఎందుకంటే నేను ఒక రెండు ఎకరాల వరకు కూడా నేను కూడా కొంత టమాటా, కొంత బెండ, కొంత స్వీట్ కార్న్, కొంత లోకల్ కొంత లోకల్ కూడా లోకల్ మొక్కజొన్న కూడా నేను పెట్టడం జరిగింది. సో అది కూడా నేను చూపిస్తాను, అది ఏ విధంగా వచ్చింది అనేటువంటి విషయాలు. సో మీరు ఒక్కసారి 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 మన హైవిటో ప్లస్ కానీ మనం అంటే ఇది ఎట్లా అంటే నెలకు ఒక్కసారి కంపల్సరీ మనం ఎక్కించుకోవాలి.
మంత్లీ నెల పదిహేను రోజులకు ఒకసారి అయినా సరే, నెలకు ఒకసారి అయినా మనం ఎక్కించుకోవడం వలన దానికి ఎలాంటి వైరస్ అనేది రాదు, ఎలాంటి అంటే దానిలోని పోషక విలువలను అధికంగా పెంచుతుంది, మొక్క బా మొక్క మొక్క ఆరోగ్యంగా ఉంటుంది, రైతు కూడా మంచి సాటిస్ఫాక్షన్గా ఉంటాడు. అయితే అది ఎక్కించుకోవడం వలన మొక్కకు అధిక బ్రాంచెస్ రావడం జరుగుతుంది, మొక్కకు ఎక్కువ పంగ బ్రాంచెస్ కూడా రావడం జరుగుతుంది. ఆ వచ్చిన దానికి గజ్జి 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 లాగానే మొత్తం పూత, విపరీతమైన పూత. మళ్ళీ ఇంకోటి వచ్చిన పూత అలాగే నిలబడుతుంది, అస్సలకే రాలదు, అస్సలకే ఎట్టి పరిస్థితుల్లో కూడా రాలదు. ఆ విధంగా ఉంది ఈ ప్రోడక్ట్, ఎవరైనా కూడా వాడుకోవచ్చు. నేను కింద కూడా నేను అంటే నా డిస్క్రిప్షన్లో ఆ ఫార్మర్ ఇక్కడ లేడు, ఫార్మర్ లేడు, తెలియకుండానే నేను వచ్చిన, నా బ్రదర్ని తీసుకొని వచ్చిన నేను. సో కింద ఈ యొక్క లొకేషన్ నేను సెండ్ చేస్తాను, అవసరమైతే వచ్చి కూడా మీరు చూడండి. అదేవిధంగా నేను ఆ పర్సన్ది కూడా నేను ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను మెన్షన్ చేస్తా, చూడండి. కంపల్సరీ నేను చెప్తున్నా కదా, దమ్మున ప్రోడక్ట్ అని చెప్తున్నా, గుండె మీద చేతేసుకొని నమ్మకంగా నేను ఇచ్చేసిన. ఆ నమ్మకం ఏ నమ్మకం అంటే ఫస్ట్ చూసిన తర్వాత నేను ఇచ్చిన, ఆయన చూసిండు, ఎంతోమంది చెప్పడం వల్ల కూడా ఎంతోమంది రావడం జరుగుతుంది. సో చాలా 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 సంతోషంగా ఉంది. ఒక రైతు ఆనందంగా ఉంటే మనకు అంతకంటే ఎక్కువ ఏం కూడా లేదు. దూర దూరం ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇది కటింగ్ కూడా వస్తుంది, మంచి పెద్ద సైజులోనే వచ్చింది కాయ కూడా. ఒకసారి చూపెట్టుదు, మన యాపిల్స్ యాపిల్ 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 లాగా వచ్చినాయి. ఇగో మంచిగా ఫస్ట్ క్లాస్ ఉంది, ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ ఉంది. సో ఎవరైనా వాడుకోవచ్చు. ఇందులో ఇంకా చాలా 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 రకాల మందులు ఉన్నాయి. అదే అధికంగా ఒకసారి ఏమైందంటే బాగా దోముంది, నడుస్తుంటే బాగా దోముంది దోముంది అంటే నేను ఏం చేసిన అంటే మళ్ళీ అదే కంపెనీకి సంబంధించి అరే ఏమ్రా నాయన మొత్తం అదే కంపెనీ చెప్తున్నాం అని చెప్పి మీకు అనిపిస్తుండొచ్చు, కానీ రిజల్ట్ ఉన్నది కాబట్టి చెప్పాలి. ఏదైనా కూడా అది పని చేసిందా అంటే పని చేసి పకడ్బందీ పని చేసింది చెప్పాలి. ఒకవేళ మైనస్ అయిందనుకో కంపల్సరీ నేను మీకు చెప్తా పలానా మంది ఇప్పుడు అంటే దాంట్లో కూడా బ్యాచ్లు ఉంటాయి కదా, ఈ పలానా <coughs> సార్కు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తా, పలానా బ్యాచ్లో ఈ బ్యాచ్లో ఒక మందు మనకు ఇది జర రిమార్క్ వచ్చిందని నేను చెప్తా. కానీ చెప్దామంటే అవకాశం లేకుండా అయిపోతుంది, ఎందుకంటే ఒకటి కూడా రాలే కాబట్టి. సో కంపల్సరీ కూడా వాడండి, మీరు కూడా వాడండి, మంచి రిజల్ట్ ఉంది. సో చూస్తే మాత్రం ఇక్కడ ఇంకోటి ఉంది, ఒక్క నిమిషం. కాయ మంచిగా కాయ పైన మచ్చ లేదు, గీత లేదు, మంచి ఎంత మంచిగా. ఇగో మట్టి ఉంది, మట్టి చూద్దాం. ఇగో పడితే పిడికెడు పిడికెడు వస్తుంది కాయ, ఇగో ఇట్లుంది. సో నాకైతే చాలా సంతోషంగా ఉంది. నాతో మాట్లాడిండు ఫోన్లో మాట్లాడితే, మరి ఉండు నేను వస్తున్నా అంటే నాకు కొంచెం వర్క్ ఉంది, నేను తర్వాత కలుస్తానులే అన్న, మీరైతే వచ్చి చూసుకొని పోండి అని చెప్పిండు. సో చాలా అంటే చాలా సంతోషంగా ఉంది, ఎవరైనా వాడండి. సో మీకు అర్థం కాకపోతే నన్ను ఒకసారి బైక్ అడిగి ఇన్వెస్ట్ చేయండి, నేను వస్తా, మీ చేంజ్ చూసిన తర్వాతనే మందులు ఇస్తా ఖచ్చితంగా. ఒకవేళ మీకు వీలు కాకపోతే నాకు కాల్ చేయండి, నేను కార్గో కూడా చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇంకోటి ప్రైస్ విషయానికి వస్తే మాత్రం చాలా అంటే చాలా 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 తక్కువ. ఏ మందులతోటి మామూలు నేను ఒకటే నేను సూర్య చెప్పుదాం అనుకుంటున్నా, ఒక పావు లీటర్ మందు ఐదు పంపుల మందుకు ఏ షాపు పోయినా కూడా ఏమంటారు మనకు ఐదు వందలు, ఐదు వందల యాభై, ఒక్కొక్కటి నాలుగు వందల యాభై కూడా వచ్చేటివి ఉన్నాయి. మ్యాక్సిమం ఐదు వందల యాభై ఆరు వందలు తీసుకునేటువంటి మందులు ఉన్నాయి కదా. ఏవి టూ ఫిఫ్టీ ఎంఎల్ ఇదే అదే ఆరు వందలకు ఇందులో అదే ఆరు వందలకు ఇది ఐదు పంపులకు వచ్చింది టూ ఫిఫ్టీ ఎంఎల్. అదే ఆరు వందలు కొంచెం ఇంకో యాభై ఎక్కువ, ఆరు వందల యాభై ఆరు వందలు ఆరు వందల యాభైకి అదే పది వందలకు వచ్చేటువంటి మందు ఉంది ఇందులో. ఒక్కసారి ఇది చాలా ఆశ్చర్యం. అంటే డబుల్ ఇంత రెండింతలు నీకు ఐదు పంపులకు కొట్టేది ఉంటే ఇందులో ఏమొస్తుంది, పది పంపులకు వస్తుంది. చాలాసేపు కదా, రైతును మనం మేలు చేసినట్టు అవుతుంది కదా. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఆలోచించి మీరు కంపల్సరీ అడిగేయండి. మీ పంటకు ఎలాంటి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి వైరస్లు లేకుండా మంచిగా మన పంటను మనం కాపాడుకోవచ్చు. చాలా రోజుల తర్వాత వచ్చినా కాబట్టి లెంత్ ఎక్కువ తీసుకున్నా, ఎక్కువ మాట్లాడినా, అన్ని అన్ని ప్రోడక్ట్ల గురించి మొత్తం తెలుసుకొని మాట్లాడుతున్నా, ఇంకా ఎక్కువ రీడ్ చేస్తున్నా, ఇంకా ఎక్కువ ప్రజ మన రైతుల కోసం ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకుంటా. కంపల్సరీ మీ ముందుకు వస్తూనే ఉంటా. సమస్య మీది, పరిష్కారం మాది. Thank you so much. నేను మీ కరుణాకర్.